Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే ప్రత్యేకంగా టీవీ కార్యక్రమాన్ని మీతో మాట్లాడతాకి యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసుకే మహిమ కలుగాక. అందరు బాగున్నారండి? జీవితాలు మారుస్తున్న శక్తివంత సందేశాలు Yesulone Rakshana యూట్యూబ్లో టైప్ చేసి మీ టచ్ ఫోన్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి అనేకసార్లు మీరు ఆత్మీయంగా బలపడటం కోసం ఒక మంచి అవకాశం ఉందని ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈ అవకాశం తప్పనిసరిగా మీరు సద్వినియోగం చేసుకోండి. విశ్వాసంతో ఆసక్తికి వాక్యం వినండి. ఆఖరిలో మీ సమస్య విడుదల కోసము ప్రత్యేకమైన అభిషేక ప్రార్థన యేసునామములో ప్రార్థించబోతున్నాను. మీకు తప్పనిసరిగా ఏకీభించండి. దేవుడు అద్భుతమైన కార్యాలు ఎంతోమంది జీవితం జరిగిస్తున్నాడు. మీ పక్షంలో జరిగిస్తా సిద్ధంగా ఉన్న ప్రభుపేట మనం చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఎలా తప్పనిసరిగా మాకు స్క్రీన్ మీద కనపడిన నెంబర్ కాల్ చేసి మాకు తెలియపరచండి. తప్పనిసరిగా మీకోసం ప్రార్థన చేస్తాకి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈరోజు నా వాక్యాంశంలో అపవాది ఎన్ని రకాల అగ్ని బాణాలు క్రైస్తవుడి మీద ఉపయోగిస్తూ ఉంటాడు, ఆ అగ్ని బాణములు ఎలా ఉంటాయి, అపవాది వేసే అగ్ని బాణములు. అయితే ఆ అగ్ని బాణాలు మనం ఎలా ఎదుర్కోవాలి, ఎలా వాటిని మనం అధిగమించి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలి అనేది ఈరోజు బైబిల్ కేంద్రంగా ఎన్నో లోతైన ఆత్మీయ సత్యాలు ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. మరి చూసినట్లయితే అపవాది ఎన్నో రకాల అగ్ని బాణాలు వాడుతూ ఉంటాడు. కనపడకుండా కొన్ని బాణాలు వేస్తూ ఉంటాడు, కొన్ని ప్రియులారా ప్రత్యక్షంగా మనుషులను ఉపయోగించుకుని బాణాలు వేస్తూ ఉంటాడు, పరిస్థితుల ద్వారా కొన్ని బాణాలు వేస్తూ ఉంటాడు, ఆరోగ్య పరిస్థితి ద్వారా కొన్ని బాణాలు వేస్తూ ఉంటాడు, ఆర్థిక పరిస్థితి ద్వారా కొన్ని బాణాలు వేస్తూ ఉంటాడు. అలాగే రకరకాలుగా వాడు చీకటి శక్తులు ప్రయోగాలు కొంతమంది ప్రయోగాలు చేసి పంపిస్తూ కొన్ని బాణాలు మీ మీద సంధిస్తూ ఉంటాడు. వాడు మెయిన్ టార్గెట్ ఏంటంటే ఏ విధం చేతైనా సరే నీ దేవునికి దూరం చేయాలి, ఏ విధం చేతైనా సరే నిన్ను ప్రార్థన చేయకుండా ఆపివేయాలి, ఏ విధము చేతైనా సరే నీకు దేవుడికి మధ్యన సహవాసాన్ని మధ్యగా అడ్డుబండగా నిలబడాలి, ఆ సంబంధాన్ని కట్ చేయడం కోసం వాడు ఎప్పుడు ప్రయత్నం చేస్తామంటాడు. ఆలోచన చేస్తే మనం వాడుతున్న సెల్ ఫోను అది 50,000 అయినా, 1,00,000 రూపాయలైనా, 5,000 అయినా, 10,000 అయినా, ఎంత ఖరీదైనా సరే అది మంచిగా ఉపయోగించబడతాకి, మంచిగా పనిచేయాలంటే ఛార్జింగ్ తప్పనిసరిగా దానికి అవసరం అవుతుంది. అది ఛార్జ్ చేయబడుతున్న కొద్దీ అది మంచిగా ఉపయోగకరంగా మనకి ఉపయోగపడుతుంది. అలాగే మనము ఆత్మీయ జీవితంలో కూడా ప్రార్థన, వాక్యము, సహవాసము, దేవుని ఆత్మశక్తితో నింపబడి స్తుతి ఆరాధనతో ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ మన హృదయంలో ఎప్పుడు వాక్యం ఉంచుకుని వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితంలో ఎప్పుడు ఛార్జ్ అవుతూ ఉంటాం, సహవాసంలో ఆత్మీయంగా మండుతూ ఉంటాం. అందుకని అపోస్తుల బోధ ఎందు, సహవాసం ఎందు, రొట్టె విరుచుట ఎందు, ప్రార్థన చేయటందు ఎడతెగక ఉండమని అపోస్తుల గారి వాక్యం సెలవిస్తుంది.
ఆలోచన చేస్తే అపవాది వేసే అగ్ని బాణాల్లో ఇది చిన్నగా అనిపించవచ్చు, సాధారణంగా అనిపించవచ్చు, కానీ వాడు వేసే బాణాలు మనం తెలుసుకోకపోతే చాలా నష్టపోతాం. ఎందుకంటే శత్రువు ఎలా దాడి చేస్తాడో మనకు తెలిస్తేనే ఆ శత్రువు దాడిని అధిగమిస్తాం, మనకు అవకాశం ఉంటుంది. శత్రువు యొక్క ప్లాన్స్, పన్నాగాలు మనకు తెలిస్తేనే ఆ ప్లాన్స్ విచ్ఛిన్నం చేయడం కోసం, ఆ పన్నాగాల్ని మనం ఎదుర్కొనడం కోసం అవకాశం ఉంటుంది. అందుకని అపవాది దాడి చేసే విధానం మనం తెలుసుకోవాలి. అపవాది యొక్క అగ్ని బాణాల గురించి మనం తెలుసుకోవాలి. చూడండి, అంతకుముందు ప్రీవియస్ ఎపిసోడ్లో Yesulone Rakshana యూట్యూబ్ ఛానల్లో మరి నేను ఆరంభంలో చెప్పిన మెసేజ్లో అపవాది ఏం చేస్తాడు, మనం ఏం చేయాలి అంటే, అపవాది ఎలా పనిచేస్తాడు, మనం ఏ విధంగా దాన్ని ఎదుర్కోవాలి అంటే పార్ట్ 1 మెసేజ్. ఈ మెసేజ్కి పార్ట్ 1 మెసేజ్ అంతకుముందు ప్రీవియస్ ఎపిసోడ్ నేను చెప్పడం జరిగింది. అపవాది ఏం చేస్తాడు, మనం ఏ విధంగా అపవాది చేసిన ప్లాన్స్కి మనము అపవాది వేసే వ్యూహాలకి ప్రతి వ్యూహాలు మనం ఎలా పన్నాగాలి, ఎలా పన్నాలి, అపవాది వేసే వ్యూహాలకి మన ప్రతి వ్యూహాలు పన్నుతూ అపవాదిని ఎలా ఎదిరించాలి అనే అంశం నేను మాట్లాడటం జరిగింది. అపవాది ఏం చేస్తాడు, మనం ఏం చేయాలి అని యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, Yesulone Rakshana యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. తప్పనిసరిగా దాన్ని మీరు చూడండి. ఆ వాక్యం విన్నప్పుడు ఈ వాక్యం మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ప్రియులారా, పార్ట్ 1 మెసేజ్ వింటే పార్ట్ 2 మెసేజ్ చాలా చాలా మీకు మరి క్లియర్గా అర్థమవుతుందని వాక్యం ప్రభుపేట మనం చేస్తున్నాం. అపవాది సోమరితనమనే బాణం వేస్తుంటాడు. ఒకసారి కొంతమంది అపవాది సోమరితనము లేదంటే నిర్లక్ష్యమనే బాణం వేస్తుంటాడు. సామెతల గ్రంథం 6వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు చూసినప్పుడు, సోమరి ఎందాక నీవు పండుకుందువు, ఎప్పుడు నిద్రలేచెదవు, ఇంకా కొంచెం నిద్రించడం, కొంచెము కొనుకెదను, కొంచెం సేపు చేతులు ముడుచుకుని పరుకుందని నీవు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్టు దారిద్ర్యం నీ మీదకి వస్తుంది, ఆయుధదాడు వచ్చినట్టుగా లేమి నీ యొద్దకు వస్తుందని వాక్యం సెలవిస్తుంది. సో సోమరితనం అనే మరి బాణం వేస్తాడు వాడు. ఇది ఒక లాంటి నిర్లక్ష్యంతో కూడింది సోమరితనము అనే బాణం అపవాది సంధిస్తాడు. చాలామంది జీవితాల్లో ఇది చిన్నగా మనకు అనిపించవచ్చు, కానీ ఇది చాలా భయంకరమైనది ప్రియులారా. అంతకుముందు నేను ఎపిసోడ్లో సోమరితనం పార్ట్ 1 పార్ట్ 2 రెండు మెసేజ్ చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఆ వాక్యాల్లో చాలా లోతైన ప్రాక్టికల్గా మనిషి ఎదుర్కొన్న మరి యొక్క అంశాలన్నీ కూడా ఆ మెసేజ్లో చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మెసేజ్ యూట్యూబ్ ఛానల్ మీరు చూడండి. చూడండి, సోమరి ఎందాక నీవు నిద్రించదు, ఎందాక నువ్వు పండుకుంటుందని వాక్యం ద్వారా ప్రభు హెచ్చరిస్తున్నాడు. చూడండి, చీమలు ఎలా అయితే మరి అవి కష్టపడాల్సిన సమయంలో కష్టపడతాయి, అలాగే మరి అది జాగ్రత్త పడాల్సిన సమయంలో జాగ్రత్తగా ఉంటాయి. అలాగే ఆలోచన చేస్తే సోమరితనంతో అపవాది కొంతమంది సోమరితనం అనే అగ్నిబాణం వేస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు ఇలా చూసినట్లయితే నిర్లక్ష్యంతో మనుషులు వ్యవహరించేలా చేస్తాడు. అలా సోమరితనం వల్ల ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే దారిద్ర్యం మన మీదకి వస్తుందంట అండి, లేమి మన మీదకి వస్తుందని చెప్పి వాక్యగా సెలవిస్తుంది. సోమరి వాడు చింపుడు గుడ్లు కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా సరే ఆస్తి అంతా కూడా కరుగుతూ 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 చివరికి బికారులుగా చింపురు గుడ్లు వేసుకుని తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. కారణం ఏంటంటే సోమరితనం అనేది చిన్నగా మనం తీసుకుంటే అది చాలా ప్రమాదం తీసుకొస్తుంది కదా. ఎందుకోసమంటే క్రైస్తవుడు చురుగ్గా ఉండాలి. హెబ్రీ స్త్రీ చురుకైన వారిని వాక్యం సెలవిస్తుంది. క్రైస్తవుడు మరి మెలకుతో ప్రార్థించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మెలకుతో మనం ఉండాలి. సోమరితనాన్ని నేను బాణం వేస్తాడు అంటే వాడి ఉద్దేశం ఉంటే మనం ప్రార్థనకి సమయం అయిపోద్ది, ప్రార్థన కాసేపులో వెళ్ళాలి. ఆ సమయంలో ఏదో తింటాం, వెంటనే కునుకుపాటు వచ్చేస్తుంది, వెంటనే ఇక ప్రార్థనకి వెళ్ళలేం. మనసు మీద అలా కాసేపు నడుము వాచుకుని వెళ్దాం అనుకుంటాం, వెంటనే ఇక అలాగే నిద్రపోతారు. కానీ ఇక కాసేపు టైం చూస్తే టైం అయిపోద్ది, ఆరాధన సమయం అయిపోద్ది. అంటే సోమరితనం, ఇంకా కాసేపు పడుకుందాం వెళ్దాం అనుకుంటారు, ఈ లోపే గాఢమైన నిద్రలోకి తీసుకెళ్ళిపోతారు అపవాది. నిద్ర ముంజేస్తాడు. ఈలోపు నువ్వు వెళ్ళలేవు ప్రియులరా, సమయం అయిపోద్ది, ఆరాధన సమయం అయిపోద్ది, ప్రార్థనకి వెళ్ళాల్సిన సమయం అయిపోద్ది. కారణం అంటే ఇంకా కొంచెంసేపు పడుకుందాంలే, కొంచెంసేపు నిద్రిద్దాంలే అని చెప్పి అపవాది బాణం నీ మీద పడింది, అది నువ్వు తెలుసుకోవట్లేదు. అందుకని ప్రియులరా, మనం ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేయాలి. వాక్యం చదవాల్సిన సమయంలో వాక్యం చదవాలి, సువార్త చెప్పాల్సిన సమయంలో సువార్త చెప్పాలి, మందిరికి వెళ్ళాల్సిన సమయంలో మందిరికి వెళ్ళాలి. అందుకని ప్రియులరా జాగ్రత్తగా మనం ఉండాలి. సోమరితనం మీద బాణం వేస్తే మనం వాడిని ఎదిరించాలి ప్రియులరా. సమయం అయిపోతున్నా మందిరికి వెళ్ళరు కొంతమంది, లేటుగా వెళ్తారు ఎప్పుడో అన్ని పనులు చక్కపరుచుకుని. అంటే వెళ్ళొచ్చు నేను నిర్లక్ష్యం, ఒకలాంటి నిర్లక్ష్య ధోరణి, సోమరితనము ఒకలాంటి నిర్లక్ష్య ధోరణి, బద్ధకంగా పనిచేస్తూ ఉంటారు. పనులు చాలామంది త్వరగా పని చేసుకుని, కొంతమంది ఆసక్తి కలిగిన వారు ఏం చేస్తారంటే త్వర త్వరగా పనులన్నీ ముగించుకుని త్వరగా సమయం అయిపోతుంది మందిరికి వెళ్ళాలని ఆసక్తి ఏం చేస్తుందంటే త్వరగా పనులు చేసుకుని ఆరాధనకి వెళ్ళాక చేస్తుంది కొంతమందిని. అయితే మరికొంతమంది ఏం చేస్తారంటే ప్రియులారా, ఆసక్తి లేకుండా ఉంటారు, వారు సోమరితనంగా నిర్లక్ష్యంగా ఉంటారు, లేటుగా వెళ్తారు ఆరాధనకి, ఆరాధన అంతా అయిపోతుంది, చివరిలో వెళ్తారు. చూసినట్లయితే దీవులన్నీ వారు కోల్పోతారు ప్రియులారా. ఆలోచన చేసినట్లయితే సోమరితనాన్ని బాణం వేస్తూ ఉంటాడు. ప్రార్థన చేయాల్సిన సమయంలో ప్రార్థించనివాడు, వాక్యం చదవాల్సిన సమయం వాక్యం చదవనివాడు. చూడండి, వేకుజాములు లేచి ప్రార్థన చేయాలి. ఎంతమంది వేకుజాములు లేచి ప్రార్థన చేస్తున్నారు? ఇంకా పడుకుందాం, ఇంకా చల్లగా ఉందిలే, వాతావరణం చల్లగా ఉందని చెప్పి ఇంకా దుప్పటి ముసుగేసుకుని పడుకునేలాగా చేస్తాడు అపవాది. ఏం లెగుస్తావులే, ఏం ప్రార్థన చేస్తావులే, ఇంకా కాసేపు పడుకో అంటాడు, ఇంకా కాసేపు ఏదైనా మంచి ఆహారం తిను అంటాడు, నీకు ఇష్టమైన ఆహారం ద్వారా నిన్ను ప్రేరేపణ కలిగిస్తాడు. అందుకని మెలకుతో వాడిని ఎదిరించాలి. దేవునికి లోబడి ఉండి అపవాది ఎదిరించు, అప్పుడు వాడిని ఎదిరించి పారిపోతాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది యాకోబు రాసిన పత్రికలో. అందుకని ప్రియులారా, సోమరితనం మన దగ్గర రానివ్వకూడదు. ఎందుకంటే కొద్ది కునికిపాటు వచ్చిన దానికి కదా అబ్రహాము కొద్ది కునికిపాటు వచ్చి ఆ యొక్క మరి పక్షులు వచ్చి ఆ యొక్క ప్రతిష్టమైన దేవుడికి అర్పించిన ఆ బలి మీద పక్షులు కలేబరలు, పక్షులు వచ్చి అపవిత్రం చేయటం బట్టే కదా, పక్షులు వార్తను బట్టే కదా. చూడండి, ఆ కారణం చేత దేవుని ప్రజలు ఇశ్రాయేలు కొన్ని సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలో ఉండాల్సి వచ్చింది. చూడండి, మనం అనుకుంటాం చిన్నగా నిర్లక్ష్యంగా ఉంటా ఉంటాం. ఎందుకోసం అంటే బస్సు ప్రయాణం చేసినప్పుడు ఆ బస్సు మీద వెళ్తున్న వ్యక్తి, ఆ డ్రైవరు ఆ డ్రైవర్ నమ్ముకుని సుమారు 100 మంది పైగా ఆ బస్సులో వెళ్ళుండొచ్చు. అయితే ఆ బస్సును డ్రైవర్ నమ్ముకుని 100 మంది ఆధారపడి ఉన్నారు. ఆ ఒక్క వ్యక్తి మరి కాసేపే కదా, ఒక్క సెకండే లేదంటే ఒక్క నిమిషమే, ఒక్క అర సెకండు అలా కునికిపాటు బస్సు తోలుతా తోలుతా నిద్రపోతే, ఇలా కాసేపేగా నిద్రపోతే ఏమైంది? బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. భయంకర ప్రమాదం, యాక్సిడెంట్ అవుతుంది, అందరికీ నష్టం కలుగుతుంది. ఒక్క వ్యక్తి చేసిన పొరపాటు మట్టే కదా, చిన్నగా నిద్రే కదా, కాసేపు నిద్ర వచ్చింది, బండ్లకి వచ్చింది, ఏమైంది? భయంకర ప్రమాదం. అందుకని ప్రియులారా, అపవాది చిన్నగా అనుకోవచ్చు, మనం చిన్నదే అనుకోవద్దు కదా. ఒక చిన్న ప్రమాదం, చిన్న నిర్లక్ష్యమే పెద్ద పెద్ద ప్రమాదాలు తీసుకొస్తూ ఉంటుంది. ఆ టైటానిక్ షిప్ మునిగిపోవడం కారణం తెలుసు కదా మనకు. మనం చాలాసార్లు విని టైటానిక్ షిప్ మునిగిపోతే కారణం అంటే ఎదురుగున్న ప్రమాదం చెప్పారు, కానీ నిర్లక్ష్యం చేశారు, జాగ్రత్తలు తీసుకోలేదు. ఐస్ పర్వతాలు ఎదురుగుండా చెప్పినప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు ప్రియులారా. తద్వారా ఎంత మరి ఫలితాన్ని, ఎంత నష్టాన్ని వారు మూల్యాన్ని, తగిన మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వచ్చింది. అందుకని అపవాది సోమరితనాన్ని బాణం వేస్తూ ఉంటాడు. వాడిని ఎదిరించాలి, మెలకువతోండి ప్రార్థించాలి. ఎప్పుడు క్రైస్తవులు అంటే సైనికుల్లాగా ఉండాలి. యుద్ధము అపవాదిని ఎదిరించడం కోసం మనం యుద్ధానికి సిద్ధంగా ఉన్న వీరుడు యోధుడు ఎలా అయితే సిద్ధంగా ఉంటాడో క్రైస్తవుడు కూడా మరి ఎల్లప్పుడూ మెలకుతో, ప్రార్థనతో, సిద్ధపాటుతో, ఒకవేళ ఈరోజు ప్రభు వస్తే మనం ఎత్తబడే గుంపులో ఉండాలి. అలాగే మరి ఎత్తబడే బుద్ధిగల కనికల్లో ఉండేవాళ్ళలాగా ఉండాలి. కానీ నిర్లక్ష్యంగా సోమరితనంగా ఉంటే ప్రియులారా, అపవాది బాణం మనం వేసేసినప్పుడు మనం మునిగిపోతాం. మనము ఆ బాణం వేసినప్పుడు ఆ బాణం ద్వారా మనము నష్టపోయే పరిస్థితి ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. రెండో బాణం చూసినప్పుడు వాడు అధికమైన పని ఒత్తిడి కలిగిస్తాడు. అధికమైన పని ఒత్తిడి. లూకాసువార్త 10వ అధ్యాయం 38 నుంచి 42 వచనం చూసినప్పుడు అక్కడ యేసు వారు మార్తా మరియా అనే యొక్క ఆ యొక్క సహోదరి ఇంటికి ప్రభు వెళ్తున్నాడు. ఆ వెళ్ళిన సంబంధ ప్రియులారా, అక్కడ మరి ఒక సంభాషణ జరుగుతుంది. మరి అయితే యేసయ్య పాదాల దగ్గర కూర్చుని ఆయన పాదాల దగ్గర ఉండి బోధ వింటుంది. అయితే మార్త విస్తారమైన పనుల చేత ఆమె ఆయాసపడుతుంది, తొందరపడుతుంది. తొందరపడుతూ ఉంటుంది కదా, ఇదిగో మరియా అక్కడే ఉండి అలా కూర్చునిపోతుంది, నాకు సహాయం చేయటం కూడా రావట్లేదు, ఆమె గురించి మరి నాకు వచ్చి సహాయం చేయొచ్చు కదా, నేను ఒక్కదైనా కష్టపడుతున్నా, నాకు సహాయం చేయట్లేదు అని చెప్పి ప్రభు తనకు నీకు చింత లేదా అని చెప్పి ప్రభుని ప్రశ్నిస్తుంది మార్త. అప్పుడు ప్రభు అంటాడు కదా, అమ్మా నువ్వు విస్తారమైన పనుల చేత తొందరపడుతున్నావు, ఆయాసపడుతున్నావు, ఎందుకు? ఉపయోగం లేని వల్ల. అయితే మరియా ఉత్తమైందని కోరుకుంది, ఆమె దగ్గర నుంచి అది తీసివేయబడదు, అది ఉత్తమైంది. ఏంటంటే యేసు పాదాల దగ్గర ఉండి వాక్యం వింటుంది, బోధ వింటుంది, లోతైన ఆత్మీయ సత్యాలు తెలుసుకుంటుంది. రెండోది ఏంటంటే, రెండో బాణం అపవాది వాడేది విస్తారమైన పని, పని ఒత్తిడి. పని ఒత్తిడిని భారం తీసుకొస్తుంది.
ఒక స్త్రీ అయితే యేసయ్య పాదాల దగ్గర వాక్యం వింటుంది. ఒక స్త్రీ వాక్యం వింటా కూడా సమయం లేదు, వ్యర్థంగా అనవసరమైన పనులు పెట్టుకుని ఏదో ప్రయాసపడుతూ ప్రయాసపడుతూ ఆమె ఒక్కటే పని చేస్తుందేమో, ఆమె ఒక్కటే కష్టపడిపోతున్నట్లుగా మరి వ్యర్థమైన పనులు పెట్టుకుని మరి విస్తారమైన పనిముత్తుల చేత ఆయాసపడుతుంది, తొందరపడుతుంది. ఈరోజు చూసినట్లయితే అపవాది వేసే అగ్నిబాణాలు ఇది ఒకటి ప్రేర. అంటే మనకు బాగా పని తీసుకొస్తాడు. వాడి ఉద్దేశం ఏంటంటే వాక్యం వినేవాడో, ప్రార్థన చేయనివాడో, మందిలోకి రానివాడో, ఏదో ఒకటి చూడండి. ప్రార్థనకి వెళ్ళి ఈరోజు మంచిగా ఎక్కువ ఆరాధన చేద్దాం అనుకుంటాం, ఆలోపే ఏదో ఒక పని వస్తుంది ప్రియరా, ఆ పనికి వెళ్ళిపోతాడు. ఎప్పుడు రాని చుట్టాలు అప్పుడే వస్తారు. ఆ చుట్టాలతో పాటు వీళ్ళు కూడా ఇంట్లో ఉండిపోయి ఆరాధన మానేస్తారు. ఎప్పటి నుంచో ఒక పని ఉంటుంది, ఆ పని ఎప్పటి నుంచో అవట్లేదు అనుకుంటారు. కానీ అదేంటి ప్రియరా చూసినట్లయితే ఈరోజు ఆరాధనకి వెళ్ళి దేవుని ఆరాధన చేసుకోవాలి, మంచిగా ఎక్కువ ప్రార్థన చేయాలి, ఎక్కువసేపు ఆరాధన చేయాలి, మంచిగా వాక్యం వినాలని అనుకుంటాడు. ఆ సమయం ఉంది మరి ఒక పని చూసినట్లయితే అతనికి ఎప్పటి నుంచో చూస్తున్న పని అప్పుడే వచ్చి పడిద్ది. కారణం అంటే అపవాది తీసుకొచ్చాడు. అది అపవాది ఒక బాణం వేసాడు. ఆ పని ముఖ్యమా దేవుడు ముఖ్యమా అని చెప్పి రా మరి అపవాది వేసే బాణాల విషయంలో మనం జాగ్రత్తగా మెలకువ కలిగి ఉండాలి. ఆ పనిని మనం పక్కన పెట్టేసి ఆరాధనకు వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఎంత జీతం ఇచ్చినా, ఎంత డబ్బులు వచ్చినా, ఎంత మనం సంపాదించినా అది దేవుని కంటే ఎక్కువగా ఉండకూడదు. దేవుని ఆరాధించడం కంటే ఎక్కువగా ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే ఆరోగ్యం ఇచ్చింది దేవుడు, ఆస్తిని ఇచ్చేది దేవుడు, ఐశ్వర్యం ఇచ్చేది దేవుడు, పిల్లలు ఇచ్చింది, కుటుంబాన్ని ఇచ్చింది. ఈరోజు మనం కలిగిన ఏదైనా ఉందంటే పని కానీ వ్యాపారం కానీ అన్నీ కూడా చెరువులు పొలాలు దేవుడిచ్చిందే కాదా? అయితే దేవునికి కంటే ఎక్కువగా మన పనికి కానీ, మన వ్యాపారం కానీ, మన చెరువులకు కానీ, మన పొలాలు కానీ, మన ఉద్యోగం కానీ, ఆఖరికి మన చదువులకు కానీ, పిల్లల చదువు కానీ దేనికి ఇవ్వడానికి వీలు లేదు. ఎందుకంటే మొట్టమొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. ప్రభు అంటాడు, మొదట నా నీతి రాజ్యాన్ని వెదుకు, అప్పుడు మీకు కావాల్సినవన్నీ కూడా ఇస్తాను. దేవుడికి తెలియదే మనకి ఏది ఇవ్వాలో? ఆకాశ పక్షులు పోషిస్తున్న దేవుడు, వాటికంటే మనం శ్రేష్ఠులను సెలవిస్తున్న దేవుడు, మనకి ఏ సమయంలో ఏది కావాలో ప్రభుకి, ఏ సమయంలో మనకి ఏది ఇవ్వాలో ప్రభుకి తెలీదా? తెలుసు. మన పిల్లలకి మనం ఏ సమయంలో ఏది ఇవ్వాలో మనకు తెలీదా? తెలుసు. అయితే మీరు గ్రహించాల్సిన విషయం అంటే దేవుని కంటే ఏది ఎక్కువ కాదు. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, పొలమైన, చెరువులైనా, ఏ పనున్నా సరే సాతాను బాణం అది. ఏం చేస్తాడంటే పని కలిగిస్తాడు. రోజు చూసినట్లయితే చాలామంది ఆరాధనకు వెళ్లకుండా ట్యూషన్స్కి వెళ్ళిపోయేవారు, ఆరాధనకు వెళ్ళకుండా ఎక్స్ట్రా క్లాసులు అని చెప్పి పిల్లలకి ఎక్స్ట్రా క్లాసులు అని చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు, ఆరాధనకు రాకుండా, యవనస్తుల ప్రార్థనకు రాకుండా మరి చదువు చదువు అనుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది అయితే, మరి ఏదో వ్యాపార నిమిత్తం వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది అయితే, పనులు పనులు మరి లేనిపోయిన పనులు పెట్టుకుని ఎక్కడో నిల్వా పనులు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. చూసినట్లయితే ఆ పనులు వద్దని అంటలేదు, వ్యాపారం వద్దంటలేదు, చదువు వద్దని వాక్యం సెలవిస్తలేదు, అన్నీ కావాలి, అన్నీ దేవుడు ఇస్తాడు. అయితే దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇస్తూ మనం అన్నింటినీ బ్యాలెన్స్గా తీసుకెళ్ళాలి. అది మనం జ్ఞానంగా ముందుకు తీసుకెళ్ళాలి, జ్ఞానంగా నడుచుకోవాలి విషయంలో. అపవాది వేసే అగ్ని బాణంలో మరొక బాణం ఏంటంటే ప్రియరా, వాడు మరణ మార్గం తీసుకెళ్తాడు. అంటే మరణ మార్గం తీసుకెళ్తాడు అంటే తప్పుడు మార్గం కూడా తీసుకెళ్తాడు. అపవాది వేసే అగ్ని బాణంలో మరొక బాణం అంటే తప్పుడు మార్గం కూడా నడిపిస్తాడు. తప్పుడు మార్గం కూడా నడిపించి అది తప్పుడు మార్గమైనా సరే అది నీకు మంచి మార్గంగా కనపడలే చేస్తాడు. ఉదాహరణకి మీరు చూసినట్లయితే అపవాది కొంతమందిని వ్యసనాల చేత లొంగ తీసుకుంటాడు. వ్యసనాలనే బాణం వేస్తాడు. వ్యసనాల చేత వ్యసనాలనే తప్పుడు మార్గం నడిపిస్తూ ఉంటాడు. అంటే మన ట్రాక్ డైవర్ట్ చేస్తూ ఉంటాడు ప్రియరా. కొన్ని కొన్నిసార్లు తప్పుడు బోధలు గుండా తీసుకెళ్తాడు, తప్పుడు సిద్ధాంతాల గుండా తీసుకెళ్తాడు, కొన్ని కొన్నిసార్లు మరి వాక్య విరుద్ధంగా తీసుకెళ్ళిపోతాడు. ఇంకా చూసినట్లయితే తప్పుడు మార్గం గుండా తీసుకెళ్తాడు. అయితే అది తప్పుడుగా మార్గం అని వాడు గ్రహించలేడు. గ్రహించే లోపుగా జరగాల్సిన నష్టం అంతా జరిగిపోద్ది. ఇది ఉదాహరణగా మరి వ్యసనాలనే బాణం వేస్తాడు ప్రియరా. అందుకని సామెత గ్రంథం 14 అధ్యాయం 12, 13 వచ్చిన చూసినప్పుడు, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణముకు త్రోవతీయును. ఒక నవ్వుచుండు నేను హృదయమున దుఃఖముండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును. సంతోషం ఏమవుతుందంట? వ్యసనం అవుతుందంట. చూడండి, ఇది అపవాది వేసే బాణము. అంటే సంతోషంగా ఉంటుంది మొట్టమొదటిగా ఆ వ్యక్తి వేసిన స్టెప్, ఆ వ్యక్తి వేసిన అడుగు మొట్టమొదటిగా సంతోషం ఇస్తుంది అతనికి. తర్వాత అది వ్యసనంగా అవుతుంది. సంతోషంగా వేసిన అడుగు తర్వాత దుఃఖంలోకి వెళ్ళిపోద్ది. సంతోషంగా మొదట్లో ఉంటుంది కదా, తర్వాత దుఃఖంలో తీసుకెళ్తుంది. ఆ వ్యక్తి కనబడుతున్న మార్గం, ఆ వ్యక్తి వెళ్తున్న మార్గం తుదకు అది మరణానికి తీసుకెళ్ళిపోద్దని వాక్యం సెలవిస్తుంది. అంటే ప్రియరా, చాలామంది జీవితంలో చూస్తున్నాం కదా, మరి చాలామంది మరి యవనస్తులు ఈరోజు వ్యర్థమైన మరి చెడు అలవాట్లో పడిపోతున్నారు, వ్యర్థమైన వ్యసనాలకు లోను అయిపోతున్నారు, వ్యర్థమైన వ్యసనాలకి బానిసలుగా మారిపోతున్నారు. ఆశను చూసినట్లయితే సరదాగా స్టార్ట్ చేస్తున్నారు మరి తాగుతాం అనేది, తర్వాత ఏదో పార్టీలకి వెళ్ళి చిన్నగా అలవాటు ఏదో చిన్న చిన్న పార్టీలకి వెళ్ళి అలవాటు చేసుకున్నారు తాగుతాం అనేది, తర్వాత అది ఒక వ్యసనంగా మారిపోయి అది లేకపోతే వారు జీవించలేనంతగా వారు నరాలు ఎముకలన్నీ కూడా పాడైపోయి చివరికి ప్రాణాంతకరమైన వ్యాధులు గుండా వారి బారిన పడాల్సి వస్తుంది. సిగరెట్స్ చూస్తున్నాం చాలామంది ఈరోజు, చాలామంది సిగరెట్స్ తాగి సిగరెట్స్కి బానిస అయిపోయిన వాళ్ళు, చాలామంది డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయిన వారు, సిగరెట్స్కి ఎడిక్ట్ అయిపోయిన వారు, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయిన వారు, మరి వ్యర్థమైన పోర్నోగ్రఫీకి ఎడిక్ట్ అయిపోయిన వారు. అంటే ప్రారంభంలో ఆ పాపం వారికి మంచిగా కనపడుతుంది. అందుకే చెప్తున్నాడు, ఆరంభంలో అది సంతోషం ఇస్తుందంట, తర్వాత తర్వాత దుఃఖానికి వ్యసనానికి అది దుఃఖకరమైన వ్యసనంగా మారిపోద్ది ప్రియులారా. ప్రారంభంలో సంతోషం ఇస్తుంది, ఆ మార్గం అతనికి మంచిగా కనపడుతుంది అంటే అండి. మొట్టమొదటిగా ఇది భలే ఉంది, ఇది భలే ఉంది అనేది ఆ పాపం స్టార్టింగ్లో భలేగా ఉంటుంది ప్రియులారా. తర్వాత తర్వాత ఏమైపోద్ది అంటే ఆ వ్యక్తిని నిత్య మరణానికి తీసుకెళ్ళిపోద్ది. ఇటు ఆత్మీయంగా అతను చనిపోతాడు, అలాగే నిత్య అగ్నిగుండంలోకి తీసుకెళ్ళిపోతాడు అపవాది. ఒకటి నిత్యము మరి ఆత్మీయంగా అతన్ని నష్టపరుస్తుంది, శారీరకంగా నష్టపరుస్తుంది. ఆ వ్యసనము ఆత్మీయంగా నష్టపరుస్తుంది, శారీరకంగా నష్టపరుస్తుంది, ఆర్థికంగా నష్టపరుస్తుంది. చివరికి ఆ వ్యక్తి నిత్య అగ్నిగుండంలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అపవాది లాక్కెళ్ళిపోతాడు. వీరు కారణం అంటే ఆ వ్యసనాల చేత చెడు మార్గం అనే బాణం అపవాది వేస్తాడు. దారి తప్పించే బాణం అనే అగ్ని బాణం అపవాది వాడతాడు. ఆ సిగరెట్స్ వల్ల, తాగుడు వల్ల కిడ్నీలు పాడైపోయి, ఊపిరితిత్తులు పాడైపోయి, శరీరంలో అవయవాలన్నీ కూడా కుళ్ళిపోయినట్టుగా అయిపోయి మనిషి 70-80 సంవత్సరాలు బతకాల్సిన మనిషి 40 సంవత్సరాల లోపే చనిపోతున్నాడు. కారణం ఏంటంటే అలాంటి భయంకరమైన మరణము గుండా అపవాది తీసుకెళ్ళిపోతున్నాడు. వ్యసనాలనే అగ్ని బాణం వేస్తున్నాడు. అందుకని జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. నాలుగో అగ్నిబాణం చూసినట్లయితే అపవాది ప్రేమ అనే అగ్నిబాణం వేస్తాడు. ప్రేమ, ప్రేమ అంటే ఈరోజు చాలామంది యవనస్తులు అపవాది వాడు ఈ యొక్క బాణం చేత వాడు వశపరుచుకుంటున్నాడు. అది వాస్తవానికి ప్రేమ కాదు కానీ ప్రియరా, అది అట్రాక్షన్ అని చెప్పి చాలామంది యవనస్తులకు తెలియదు. అపవాదేసే బాణంలో ఒక బాణం ప్రియరా. స్త్రీని చూసినప్పుడు లేదంటే పురుషుని చూసినప్పుడు, వయసులో ఉన్న స్త్రీ పురుషులు చూసినప్పుడు కలిగే యొక్క వ్యర్థమైన కోరికలు, అట్రాక్షన్, ఆకర్షణ ఏమిటంటే దాన్ని ప్రేమగా భావిస్తారు. ఒక స్త్రీని చూసినప్పుడు ఆకర్షితులు అవుతారు, పురుషుని చూసినప్పుడు ఆకర్షితులు అవుతారు. అట్రాక్ట్ చేయబడి తర్వాత ఆ యొక్క ప్రేమ అనే మత్తులో వ్యర్థమైన పనులు చేసి, గబ్బు పనులు చేసి, చివరికి వారి వివాహానికి ముందే వారు శరీరాన్ని అపవిత్రపరచుకుని చివరికి వీరరా ఎంతో మంది జీవితాలు అర్ధాంతరంగా ముగించి చివరికి ఆత్మహత్య చేసుకుని ప్రియరా చివరికి అర్ధాంతరంగా వారి జీవితాలు ముగించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆది కాండం 34 అధ్యాయం 1-2 వచనం చూసినప్పుడు మరి అక్కడ చూస్తాం కదా, మరి యాకోబు కుమార్తె మరి దీనాన్ని చూస్తున్నాం. దీనా ఆ సహోదరి యవనస్తురాలు, మరి ఆమె ఆ యొక్క ఊర్లో పిక్నిక్ విహారయాత్రలాగా ఊర్లో ఆ ఊరంతా చూసి వస్తానని చెప్పి అన్యజనులకు సంబంధించిన ఆ యొక్క దేశానికి వెళ్ళింది. ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ప్రియులారా అక్కడ ఆ యొక్క రాజకుమారుడు మరి షెకెం అనే ఒక రాజకుమారుడు అనబడిన షెకెము ఆ యొక్క దీనాన్ని చూస్తాడు. యవనస్తురాలను చూసి ఆమె చూసి మోహిస్తాడు, ఆమెను మనసు పడతాడు. మనసు పడి అతన్ని ఆమెను తీసుకొచ్చి తర్వాత పాపం చేస్తాడు. పాపం చేసి తర్వాత ఆమెను పాడు చేసి ప్రియులారా ఆ వ్యక్తి లేకపోతే నేను బ్రతకలేనని చెప్పి తండ్రికి చెప్తాడు. తండ్రి ఏం చేస్తాడు? ఇక వెంటనే వెళ్ళి వీం కోసం వెళ్తాడు. అయితే వాళ్ళకి వీళ్ళకి కలదు, వీళ్ళేమో అన్యులు, వాళ్ళేమో దేవుని ఎరిగిన ప్రజలు. యాకోబు దగ్గరికి వెళ్తారు కుమారుడు కోసం, తండ్రి రాయబారం కోసము మరి అక్కడ పంపిస్తాడు యాకోబు దగ్గరికి. అయితే తర్వాత ఎన్ని నష్టాలు, ఎన్ని మోసాలు, ఎన్ని మరి దగాలు, తర్వాత ఆ యొక్క యవనస్తుడు చేసిన తప్పుదని బట్టి, యవనస్తురాలు చేసిన తప్పే పెళ్లి కాకముందు మరి అలాగే లోకంలో ఒంటరిగా వెళ్ళి షికారుకి వెళ్ళి అలా వెళ్ళి చూసి రావటం కోసము మరి లోకంలోకి వెళ్తాం తప్పే.
ఆ యొక్క యవనస్తుడు చేసిన తప్పే ప్రియులారా. తల్లిదండ్రుల మాట వినకుండా ఆమె ప్రేమించాడు, ప్రేమిస్తూ కాక పాడు చేశాడు. తర్వాత ఆమె కోసం ఆమె లేకపోతే నేను ఉండలేని చెప్పి మరి మరి తండ్రిని బలవంతం చేయబట్టి తండ్రి వెళ్తాడు. తర్వాత ఏం జరిగింది మనకు తెలుసు. యాకోబు ఒప్పుకున్నట్టు ఒప్పుకుంటాడు. తర్వాత యాకోబు కుమారులు తర్వాత అందరూ కూడా హంతకులుగా మారి దొరికిన దొరికినట్టుగా చంపేస్తారు. దొరికిన దొరికినట్టుగా మరి షెకెము యొక్క మరి రాజ్యం మీద పడి దొరికిన దొరికినట్టుగా చంపేస్తారు. అందరూ కూడా ఓచకోత కోసేస్తారు ప్రియులారా. ఎంత రక్తపాతం జరిగేదో, ఎంత మరి భయంకరమైన మరి రెండు కుటుంబాలకి, రెండు రాజ్యాలకి, రెండు దేశాల మధ్య, రెండు బంధుస్థుల మధ్య, మరి రెండు దేశాలకి, రెండు రాజ్యాలకి మధ్య ఎంత రక్తపాతం జరిగిందో, ఎంత మారణహోమము, ఎంత తలనొప్పిగా మారారు. ఆ యొక్క పరిస్థితి అంతా కూడా మనము ఆ హిస్టరీ అంతా మనం చూస్తాం ప్రియులారా. ఆలోచన చేస్తే కారణం ఏంటంటే మరి అపవాది వేసినాక ఆ బాణముకి ఆ షెకెము పడిపోయాడు, ఆ ఎర్రకి పడిపోయాడు ప్రియులారా. ప్రేమ అనుకున్నాడు. ఆ ప్రేమలో ప్రేమ తర్వాత ఎంత మోసపోయి ఆ ప్రేమను బట్టి ఎంతగా నష్టపోయాడో ప్రియులారా చూస్తాం కదా ప్రియులారా. ఈరోజు ఆలోచన చేసినట్లయితే యాకోబు కూడా చూస్తాం. యాకోబు మరి ఒక సహోదరిని యాకోబు ప్రేమిస్తాడు. రాహేలు కోసము 7 సంవత్సరాలు కూలు చేస్తాడు. మరలా మోసపోయి మరలా 7 సంవత్సరాలు, 14 సంవత్సరాలు కూలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ప్రేమ విలువ 14 సంవత్సరాలు లైఫ్ స్పాయిల్ అయిపోయింది ప్రియులారా. చూసినట్లయితే ఈరోజు చాలామంది యవనస్తులు చదువుకోవడం సమయంలో చదువుకోకుండా ప్రేమ ప్రేమ అని చెప్పి ప్రేమలో పడిపోయి ప్రియులారా వారి చదువుని తల్లిదండ్రుల ఆస్తి మీద నీళ్ళు చదివి, చదువుల మీద నీళ్ళు చదివి, తల్లిదండ్రుల ఆస్తి మీద నీళ్ళు చదివి, చదువుల మీద నీళ్ళు చదివి వారి కెరీర్ అంతా పాడు చేసుకుని ఆ ప్రేమ ప్రేమ అనే వ్యామోహంలో ఆ స్త్రీలనక పురుషులనక పడి ప్రియులారా చివరికి జీవితం అంతా కూడా నాశనం చేసుకుని తర్వాత అంతా అయిపోయిన తర్వాత చేతులు కాళ్ళు నాకు ఆకులు పడినట్టుగా అంతా అయిపోయిన తర్వాత లబోదీవని గుండెలు పడక ఏడుస్తున్నారు. కానీ చివరికి ప్రయోజనం లేకుండా అయిపోతుంది. అందుకని ప్రియులారా అపవాది ప్రేమ అనే ఎర్ర యవనస్తుల మీద వేస్తూ ఉంటాడు. అట్రాక్షన్గా అది ప్రేమ కాదు, అది ఆకర్షణ మాత్రమే గ్రహించి క్రీస్తు యేసు ప్రేమ, కల్వరి ప్రేమ, క్రీస్తు యేసు ప్రేమ ఒక్కటే నిజమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ. మన దగ్గర ఏది ఆశించక మన కోసం అన్నీ త్యాగపూరితంగా ఇచ్చేది అగాపే ప్రేమ, క్రీస్తు యేసు ప్రేమ అని అదొక్కటే శాశ్వతమైన ప్రేమ అని చెప్పి మనం గ్రహించాలి. ఇంకా ఏ విధంగా అపవాది వాడు దాడి చేస్తాడు, ఏ విధంగా అపవాది ఎర్రలేస్తాడని చూసినట్లయితే శోధనలని అగ్నిబాణాలు వేస్తూ ఉంటాడు. యోబు గారి మీద భయంకరమైన శోధన అగ్నిబాణాలు ఉపయోగించాడు. కానీ అగ్నిబాణాలన్నింటినీ కూడా తిప్పికొట్టాడు యోబు గారు. వాటి ఏటికి కూడా లొంగకుండా దేవుని స్తుతించాడు, ఎదిరించాడు, నిలబడ్డాడు. తద్వారా రెండంతల దీవెన యోబు గారు పొందుకోగలిగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అగ్ని బాణాలు లాంటి ఎర్రలు కూడా వేస్తూ ఉంటాడు. అందుకని ప్రియులారా, ఎలాంటి అపవాది అగ్ని బాణాలు మన మీద ప్రయోగం చేసినప్పుడు కూడా మనం నిలబడాలంటే వాక్యం సెలవిస్తుంది ఎలా మనం ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కోవాలంటే ఈ ప్రశ్నకి సమాధాన ప్రియులారా ఎఫెసీ రాసిన పత్రిక 6 అధ్యాయము 10 నుంచి 20 వచనం వరకు చూసినట్లయితే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్టు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకోండి. సర్వాంగ కవచం ధరించుకోవాలి. అపవాది తంత్రాలు ఎదిరించాలంటే దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకోవాలి. ఎందుకంటే మనం పోరాడే శరీరంతో కాదు, ప్రధానులతోనూ ప్రస్తుత అంధకార సంబంధం లోకనాథులతో, అధికారులతో, ఆకాశంలో దురాత్మల సమూహంతో పోరాటం చేస్తామని చెప్పి మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి అపవాది ఎదిరించడం కోసం మనము జాగ్రత్తగా మన యుద్ధ రంగంలో జాగ్రత్తగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఎలా ఎదిరిస్తాము? దేవుడిచ్చే మరి సమాధానమైన సిద్ధ మనసుని జోడు తొడుక్కోవాలి, నీతి అని మైమరుపు తొడుక్కోవాలి, నీతిని మైమరుపును మనం ఉపయోగించాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచంతో పాటు సమాధాన సిద్ధ మనసుని జోడు తొడుక్కుని నీతిని మైమరుపును మనము ఉపయోగిస్తూ వాటిని మనం ధరించుకుని, అంతేకాకుండా ప్రియులారా విశ్వాసం అనే డాలు పట్టుకుని వాక్యమనే శిరస్త్రాణము, వాక్యమనే శిరస్త్రాణము, వాక్యమనే ఆత్మ ఖడ్గము, విశ్వాసమనే డాలుతో వాక్యమనే ఆత్మ ఖడ్గము మనం ధరించుకుని ప్రియులారా అపవాది తంత్రాలు మనము ఎదిరించాలి. అపవాదేసి అగ్ని బాణాలు ఆర్పటం కోసము 16 వచనం చూస్తాం కదా, ఇవన్నీ కాక విశ్వాసం డాలు పట్టుకుని దానితో పాటు మీరు దుష్టుని అగ్ని బాణాలన్నింటినీ ఆర్పుటకు శక్తివంతులగినట్టు రక్షణ శిరస్త్రాణము, దేవుడి వాక్యం ఆత్మ ఖడ్గము ధరించుకుని ఆత్మల ప్రతి సంబంధం ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు సమస్త పరిశుద్ధ నిమిత్తము విశ్వాసముని డాలు పట్టుకుని అపవాది వేసి అగ్ని బాణాలన్నీ కూడా ఆర్పటం కోసం శక్తివంతులగినట్లు కోసం. శక్తివంతులగాలంటే రక్షణ అనే శిరస్త్రాణము, దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం మనము ధరించుకోవాలి. ఈ అధ్యాయం అంతా చూసుకున్నట్లయితే ప్రియులారా, ఏ యొక్క ఆయుధాలు మనం ధరించుకోవాలో, అపవాది తంత్రాలు ఎలా ఎదిరించాలో, అపవాది అగ్ని బాణాలను ఎలా మనం ఎదిరించాలో వాక్ క్లియర్గా మనకు సెలవిస్తున్న ప్రియులారా. అందుకని ప్రియులారా వీటితో ఈ ఆయుధాలను కూడా మనం ధరించుకోవాలి. ధరించుకుని అపవాది వేసే అగ్ని బాణాలు మనము ఆర్పటం కోసము శక్తి పొందుకోవాలి ప్రియులారా. వీటితో పాటుగా స్తుతి ఆరాధన, వాక్యము, స్తుతి ఆరాధన, అలాగే యేసు రక్తం, యేసు నామము, అలాగే పరిశుద్ధాత్మ శక్తి అభిషేకంతో నింపబడి మరి వాక్యంతో మనం నింపుకొని, ప్రార్థనతో పరిశుద్ధాత్మ నింపుకొని మనము అపోస్తుల బోధ సహవాసంతో రొట్టి విషయాన్ని ప్రార్థన చేయడం ఎడతెక్క ఉంటూ ఈ అగ్ని ఈ యొక్క దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకుని ఈ యొక్క ఆయుధాలన్నీ కూడా మనం ధరించుకుని అపవాదిని ఎదిరించే వ్యక్తిలాగా ఉండాలి. అప్పుడు ఎలాంటి అగ్నిమాల వాడు వేసినా సరే విశ్వాసం డాలుతో, వాక్యమని ఖడ్గంతో, రక్షణ శిరస్త్రాంతో, నీతి అని మైమరుపుతో, సమాధాన సిద్ధమైన జోడుతో, ప్రార్థనతో, పట్టుదలతో, శక్తి కలిగిన దేవుని వాక్య శక్తితో మనం ఎదిరిస్తూ యాదలు పట్టుకుని మనం ముందుకు సాగితే ఏ అపవాది అగ్నిబాణాలు వేసినా అది మన మీద పడకుండా మనం నిలబడతాం, జయిస్తాం, నిలబడతాం. ఏ మంత్రశక్తి, ఏ చేతబడి శక్తి, ఏ పరిశుద్ధ, ఏ యొక్క దురాత్మకీడు మన మీద వెలువడి చేయవు. ఎందుకంటే మనలో పరిశుద్ధాత్ముడు మండుతూ ఉన్నప్పుడు ఎలాంటి అగ్నిబాణాలు మనం వేసినా, ఎలాంటి శోధన ద్వారా అపవాది మనం శోధించినప్పుడు కూడా మనం నిలబడతాం, జయిస్తాము, పరలోక రాజ్యం చేరే వ్యక్తిలాగా ఉంటాం. అట్టిగా ఉండాలని చెప్పి ప్రభుపేట మనం చేయొచ్చు. ధైర్యంగా ఉండి అపవాది గర్జించు సింహంలాగా వచ్చినా సరే మన దేవుడు యూదా గోత్రం సింహంగా మనకు తోడున్నాడు, మనకు జయమిస్తాడు. ఈ వాక్యానుసారంగా జీవిస్తూ నిలబడదాం, జయిద్దాం, నిత్యరాజ్యం పరలోక రాజ్యంలో ఉండే కృప పొందుకుందాం. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరమ తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, ఈ ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి కుటుంబం ఉన్న ప్రతి శోధ నుంచి విడుదల చేయండి ప్రభా. ఎలాంటి అపవాద అగ్ని బాణాలు వీటి మీద పడుతున్నా సరే వాటిని అన్ని కూడా జయించే శక్తిని విడుదల ఇచ్చేయండి అయ్యా. పరిశుద్ధాత్మ ఈ వాక్యం బిడ్డ జీవితంలో మేలు కలుగాక, క్షేమం కలుగాక, ఆశ్రమం కలుగాక, ఏ సమస్య ఉన్నా విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నారు. ఈ భాష గ్లోరీ. పరిశుద్ధాత్మ దేవ, నూతన మహిమతో, నూతన కృపతో, నూతన ఆశీర్వాద బిడ్డలు నింపి దీవించి బిడ్డలకు అందరికీ కూడా ఆశీర్వాదం, క్షేమం దయచేసి పరిశుద్ధాత్మ ఈ భాష అభిషేకించి ప్రతి సమస్యను కానీ విరగొడుతూ జయము దయచేసి మేలు చేసి ఆశీర్వదించమని, గొప్ప సాక్ష్యం చెప్పే కృప దయచేయమని ఏసున బాధను పడి సమర్పిస్తాడు వచ్చిన పరమ తండ్రి, ఆమేన్. ఇలాంటి వాక్యాన్ని మరింత చూడాలంటే Yesulone Rakshana YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు దీవించిన గాక. Praise Lord.
మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తొలగిపోవును, ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రారండి, వందనీయుడేసుని చేరండి.